కాంగ్రెసు జెండా ఎన్నియలో మన కష్టాలు తీర్చును ఎన్నియలో. కాంగ్రెసు జెండా ఎన్నియలో మన కష్టాలు తీర్చును ఎన్నియలో.
D J D J D J Anil Smiley Anil Smiley
ఎన్నియలో మన కష్టాలు తీర్చును ఎన్నియలో. కష్టాలు తీర్చును ఎన్నియలో, మన కన్నీళ్లు తుడుచును ఎన్నియలో. కష్టాలు తీర్చును ఎన్నియలో, మన కన్నీళ్లు తుడుచును ఎన్నియలో. అదిగో శంకరన్న ఎన్నియలో, మన కండగా నిలిచే ఎన్నియలో. అదిగో శంకరన్న ఎన్నియలో, మన కండగా నిలిచే ఎన్నియలో. అరే కాంగ్రెస్ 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 జెండా, కాంగ్రెస్ జెండా ఎన్నియలో, మన కష్టాలు తీర్చును ఎన్నియలో. కాంగ్రెసు జెండా ఎన్నియలో, మన కష్టాలు తీర్చును ఎన్నియలో.
అందరి వాడు ఎన్నియలో, మన వీర్లపల్లి ఎన్నియలో. పేదల పెన్నిది ఎన్నియలో, మన బీదల సన్నిధి ఎన్నియలో.
పేదల పెన్నిది ఎన్నియలో, మన బీదల సన్నిధి ఎన్నియలో.
షాదూ నగరుకు ఎన్నియలో, మన వీర్లపల్లి ఎన్నియలో.
షాదూనగరుకు ఎన్నియలో, మన వీర్లపల్లి ఎన్నియలో.
శంకరన్నకు ఎన్నియలో, ఇక ఎదురే లేదు ఎన్నియలో.
శంకరన్నకు ఎన్నియలో, ఇక ఎదురే లేదు ఎన్నియలో.
అరే కాంగ్రెస్ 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 జెండెత్తు, కాంగ్రెస్ జెండా ఎన్నియలో, మన కష్టాలు తీర్చును ఎన్నియలో.
కాంగ్రెసు జెండా ఎన్నియలో, మన కష్టాలు తీర్చును ఎన్నియలో.
D J D J D J Anil Smiley Anil Smiley
ఏ అన్నా అంటే ఎన్నియలో, నేనున్నానంటాడెన్నియలో. ఆపద్బాంధవుడెన్నియలో, మన శంకరన్నరో ఎన్నియలో. ఇక కరోనా కాలముల
ఎన్నీయలో, కాపుగా నిలిచే ఎన్నీయలో.
కరోనా కాలం ఎన్నియలో, కాపుగా నిలిచే ఎన్నియలో.
గుడులకు బడులకు ఎన్నీయలో, గురుతుగా నిలిచే ఎన్నీయలో.
గుడులకు బడులకు ఎన్నియలో, గురుతుగా నిలిచే ఎన్నియలో.
అదిగో అదిగో వీర్లపల్లి శంకరన్న కాంగ్రెసు జెండా ఎన్నీయలో, మన కష్టాలు తీర్చును ఎన్నీయలో.
కాంగ్రెసు జెండా ఎన్నియలో, మన కష్టాలు తీర్చును ఎన్నియలో.
ఇచ్చిన మాటను ఎన్నీయలో, అన్న తప్పడు ఎన్నడు ఎన్నీయలో.
ఇచ్చిన మాటను ఎన్నియలో, అన్న తప్పడు ఎన్నడు ఎన్నియలో.
తప్పే మాటను ఎన్నీయలో, అన్న అసలే ఇయ్యడు ఎన్నీయలో.
తప్పే మాటను ఎన్నియలో, అన్న అసలే ఇయ్యడు ఎన్నియలో.
నిస్వార్థానికి ఎన్నీయలో, అన్న నిలువుటద్దమే ఎన్నీయలో.
నిస్వార్థానికి ఎన్నియలో, అన్న నిలువుటద్దమే ఎన్నియలో.
మన శంకరన్నను ఎన్నీయలో, ఎమ్మెల్యేగా చేద్దాం ఎన్నీయలో.
శంకరన్నను ఎన్నియలో, ఎమ్మెల్యేగా చేద్దాం ఎన్నియలో.
అరే అన్న తమ్మి అక్క చెల్లి, కాంగ్రెసు జెండా ఎన్నీయలో, మన కష్టాలు తీర్చును ఎన్నీయలో.
కాంగ్రెసు జెండా ఎన్నియలో, మన కష్టాలు తీర్చును ఎన్నియలో.
కాంగ్రెసు జెండా ఎన్నీయలో, మన కష్టాలు తీర్చును ఎన్నీయలో.
కాంగ్రెసు జెండా ఎన్నియలో, మన కష్టాలు తీర్చును ఎన్నియలో. కాంగ్రెసు జెండా ఎన్నియలో, మన కష్టాలు తీర్చును ఎన్నియలో.
అది ఇది పేపర్ పేపర్ ఇచ్చినాక
అన్న.
రోడ్లు అయితే మొత్తం ఇబ్బంది మనం డ్రైనేజ్ ఒకటి కొద్దిగా జనం ఎమర్జెన్సీ పెట్టి
ఎంత వాడి
అప్పుడు ఎన్ని ఇంచులు ఎన్ని ఇంచులు అప్పుడు వేసింది?
హలో
చిన్న సైజు సార్, మొత్తం జామ్ అవుతుంది. అప్పుడు అప్పుడు ఇళ్ళని బట్టి అప్పుడు శాంక్షన్ చేసిండ్రు.
హలో ఇంకా తీస్తారు అన్న మనదే
ఇప్పుడు
ఎన్ని మీటర్లు ఉంది ఇది?
కాళ్ళు మొత్తం వేయాలన్నా.
కాలనీ మొత్తం ఒక యాభై లక్షలు పెడతారు.
కాలనీ మొత్తం అంటే మీటర్లు ఎంత ఉంటుంది అది?
ఫిఫ్టీ ల్యాక్స్ పెడితే సరిపోతుంది కాలనీ మొత్తం.
వన్ ఫీట్ వేయాలి ఇది.
వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ ఒకటి, ఫోర్ ఫిఫ్టీ ఒకటి వేయాలి, వన్ హండ్రెడ్ వేయాలి. మనము ఫోర్ ఫిఫ్టీ ఒకటి, త్రీ హండ్రెడ్ ఎం రెండు వేయాలి వస్తుంది.
త్రీ హండ్రెడ్
త్రీ హండ్రెడ్ ఎం వేయాలి, ఫోర్ ఫిఫ్టీ వేయాలి. అవుట్లెట్ ఏమో ఫోర్ ఫిఫ్టీ వేయాలి. దానికి లింక్స్ మొత్తం త్రీ త్రీ హండ్రెడ్ ఫ్యూచర్ అది అంతా అదే కలిపే, అంతా
చింటూ భాయ్ అట్లా కూడా వేయలే అన్న.
ఓ ఐదు వందల మీటర్లు ఉంటుందా ఇది?
కలిపే. ఎక్కువ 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 ఉంటుంది, ఎక్కువ ఉంటుంది అన్న, ఐదు వందలు ఉంటుంది.
ఉంటుంది ఉంటుంది.
ఇప్పుడు యాభై లక్షలు ఇస్తారు. ఏ గారు, ఏ గారు,
ఇంకోటి మిషన్
చూసుకోండి,
అన్నా
రాయుడు, ఏ ఏ గారు
ఏడ రోడ్ చేస్తామో ఆడ చేయండి ఫస్ట్.
ఓనా మిషన్ భగీరథ కూడా అసలు పైప్ లైన్ వేయలేదు కొన్ని కొన్ని ప్లేస్ల.
రాయుడు వెళ్ళిపోయినా? ఏ గారు ఇక్కడ వచ్చిన ఏ గారు కొద్దిగా ఆజిపల్లి ఒకటి, ఆజిపల్లి ఒకటి రైట్ సైడ్ లేదు,
మిషన్ భగీరథ పైప్ లైన్
రేపు ఎల్లుండి మనం వాళ్ళతో జాయింట్ మీటింగ్ పెట్టుకుందాం మనం.
ఓకే సార్,
ఇది రైట్ సైడ్
లేకుంటే
పిలుస్తాను.
వేయలే అన్న, అప్పుడు ఒకటి లెఫ్ట్ సైడ్ అయిపోయింది, right side వేయలే.
అదొకటి రాసుకోండి. అది machine Bhagiratha main road Hajipalli road మొత్తం అసలు ఏం లేవు చూడు.
Amrit టూలనన్నా కవర్ చేయాలి కదా ఇది.
కవర్ అయితే సార్ చేద్దాం
ఇది ఏడేం ఫంక్షన్ కొద్దిగా ఉంది అన్న.
ఇది ఒకటి. ఇప్పుడు మనం సిస్ రోడ్ చేస్తున్నాం కదా రైడ్, ఇలా
ఇప్పుడు ఇక్కడ ఎందుకు సమస్య ఏంది అసలు? ఇక్కడ ఎందుకు కవర్ అవుతలేదు?
సార్.
ఇలా సిస్ రోడ్ చేస్తాం కదా టీఎఫ్ఐడిసి,
నాన్న, నువ్వు వాడు ఇక్కడ.
అవునవును సార్.
దానికంటే ముందు ఒక మంచి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డ్రైనేజ్ ఏది అవసరం, అత్యవసరం.
సార్
అయినా సరిపోదు.
Okay sir.
ఇక్కడ మనం రోడ్లు వేస్తే మళ్ళీ మళ్ళీ కొడతారు.
రోడ్ అంతకంటే ఎక్కువ ఏమేం కదా,
రోడ్ అంటే లేనా, ఇప్పుడు మనము మళ్ళీ రోడ్లు వేసినాక మళ్ళీ మళ్ళీ కొడతారు. ఎప్పుడంటే డ్యామేజ్ అయితే మోరీ చేసి లింకులు కలుపుకుంటారు. మళ్ళీ కలుపుకున్నాక రోడ్ వేస్తే లైఫ్ ఉంటుంది, మళ్ళీ రోడ్ డ్యామేజ్ కాదు. మళ్ళీ ఇప్పుడు మనం మోరీ లేకుంటే మన డ్యామేజ్ రోడ్లు మొత్తం అయిపోతుంది.
ఇప్పుడు మనం పెట్టిన టీఎఫ్ఐడిసిల రోడ్లే పెట్టినాము.
వెంకటరామ కాలనీ కంప్లీట్ అయిపోతుంది, ఇబ్బంది ఏం లేదు, మ్యాక్సిమం అయిపోతుంది అన్న, అంటే అయిపోతుంది మనకు.
డ్రైన్స్ కూడా ఉన్నాయి సార్,
సరే, ఇది ఎంత ఎక్కువ తక్కువ రాసి పెట్టుకున్నావు. ఇది ఇది ఒకటి ఇస్తాం ఇక్కడ,
రాసుకున్నా.
జనరల్ ఫండ్ పెట్టిస్తే
ఆగు బేటా. ఇప్పుడు సార్, ఇప్పుడు అక్క- అక్కడ వెనకే కాలనీలు ఉన్నాయి కదా, అవి ఆల్రెడీ.
ఇది పెట్టుకో రైడ్ దగ్గర
ఈ డెవలప్మెంట్ ఉంది, అది పార్కు డెవలప్మెంట్ ఉంది కదా,
పార్కులు వస్తుంది.
పార్క్ దాంట్లో అయిపోతుంది.
సరేనా?
ఉండండి, కాదు కాదు, నువ్వు దాంట్లో కాళ్ళలో ఉంటాయి మరి ఉన్నట్టు.
నువ్వు రావా నువ్వు.
అందరికీ నమస్కారం. తొమ్మిదవ వార్డు రాజీవ్ నగర్ వెంకటరమణ కాలనీలో పార్కులు పూర్తి స్థాయిలో అందరికీ సౌకర్యార్థం ఈ యొక్క అభివృద్ధి చేయడం జరుగుతూ ఉంది. వెంకటరమణ కాలనీలో అన్ని టఫ్ ఐడీస్ల రోడ్లు కూడా ఇవ్వడం జరిగింది. త్వరలోనే ప్రార శంకుస్థాపన చేయబోతా ఉన్నాం. ఇక్కడ స్థానికులు అందరూ కూడా కలిసి అడిగిర్రు, ఇంకొక డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది, ఒక ప్లాన్ ప్రకారం డ్రైనేజ్ ఇవ్వలేదు, అస్తవ్యస్తంగా ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. కొద్దిగా గతంలో కొంత నిర్లక్ష్యం చేయడం జరిగింది కాబట్టి ఒక లేవల్ ఎస్టిమేట్లు తీసే డ్రైనేజ్ ఇవ్వాలి, దాన్ని డయా కూడా పెంచుతాం తప్పకుండా. ఒక రో ఒక రోడ్లతో పాటు ఒక డ్రైనేజ్ కూడా వ్యవస్థను పూర్తి స్థాయిలో ప్రజలకు సౌకర్యార్థం పార్కులతో పాటు సీసీ రోడ్లతో పాటు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్తో పాటు స్ట్రీట్ లైట్స్ కూడా కొద్దిగా మెరుగుపరచడం జరుగుతుంది. కాబట్టి ఇవాళ కాలనీలో మేమందరం కూడా కాలనీ పెద్దలు, మా చిన్నన్న అందరూ, కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు అందరం కలిసి కూడా ప్రజలకు ఏమేమి ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా పరిశీలించి తక్షణమే అవన్నిటిని కూడా పూర్తి చేయడానికి ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది.
పురుషులు హోమంలో నెయ్యి వేయండి. ఇప్పుడు శ్లోకం మొత్తం చదవాలి. అర్ధ శ్లోకం ఒకరు చెప్పండి, అర్ధ శ్లోకం ఒకరు చెప్పండి. శ్లోకం అయిపోగానే ఓం శ్రీ శ్రీ ఓం శ్రీ శ్రీ ఆ విధంగా చెప్పాలి. అర్ధ శ్లోకం మాణిక్యం గారు చెప్తారు, అర్ధ శ్లోకం మాధవాచార్య గారు చెప్తారు. మహత్తరమైనటువంటి లక్ష్మీ స్తోత్రాన్ని అందరు చెప్పి అమ్మవారి అనుగ్రహం వల్ల ఉన్నటువంటి సంపద ఇమిడి ద్విగుణీకృతం అవ్వాలని మనం అందరం కూడా చెప్పుదాం.
సర్వైశ్వర్యకరం పుణ్యం సర్వపాపప్రణాశనం
ఓం శ్రీం శ్రియై నమః స్వాహా.
సర్వదారిద్ర్యసర్వశ్రవణాత్
సాయవత్సకరం పుణ్యం గుహ్యాద్గుహ్యతరం పరం.
శ్రీం శ్రియై నమః స్వాహా.
దుర్లభం సర్వదేవానాం చతుషష్టి కళాత్మకం. శ్రీం శ్రియై నమః స్వాహా.
సమస్తదేవ సంసేవ్యం అనివార్యస్య సిద్ధిదం.
కిమత్ర బహునోక్తేన దేవీ ప్రత్యక్ష
ఓం శ్రీం శ్రియై నమః స్వాహా.
దుర్లభం సర్వ ఓం శ్రీం శ్రియై నమః స్వాహా. అంగన్యాసకరన్యాసాయ ప్రకీర్తివః. వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం. ఓం శ్రీం శ్రియై నమః స్వాహా. పార్శ్వే పంకజ శంఖ పద్మ శ్రద్ధాముదోకం సురభిం నమామి పరమాత్మికా. ఓం శ్రీం శ్రియై నమః స్వాహా. పద్మాక్షి పద్మసుందరి పద్మోద్భవాం పద్మముఖీం పద్మనాభప్రియాం రమాం నమామి చంద్రవదనాం చంద్రాం చంద్రసహోదరీం చతుర్భుజాం చంద్రరూపాం ఇందిరామిందు శీతలాం. ఓం శ్రీం శ్రియై నమః స్వాహా. పుష్కరిణీం శాంతాం శుక్లమాల్యాంబరాం శ్రియం. మాకరీం బిల్వనిలయాం వరారోహాన చక్రిణీం.
ఓం హ్రీం
అటుపండి సార్.
యథామిరణ్యప్రాకారం సముద్రతనయాం జయాం. ఓం హ్రీం శ్రీయై నమః స్వాహా. దారిద్ర్యధ్వంసినీం దేవీం సర్వోపద్రవవారిణీం. ఓం హ్రీం శ్రీయై నమః స్వాహా. త్రికాలం యోజతే విద్వాన్ సన్వాసం విజితేంద్రియః. ఏన శ్రీమవాప్నోతి కోటిజన్మ దరిద్రతః. గురువారే శతం ఏమాన్ పఠేత్వక్షరమాత్రకం. ఓం హ్రీం శ్రీయై నమః స్వాహా.
ఏ ధర్మనండి.
సాయుజ్యమాప్నుయాత్. పతంతు చింతయే దేవీం సర్వాభరణభూషితా.
జై గోపాలకృష్ణ భగవానికి జై. రెడ్డి గారు, వెంకరెడ్డి గారు,
శంకర్ గారు
రాజేష్ ఓకేనా? నాది వేరే పని ఉంది, అందుకు వచ్చిపోతా.
ధన్యవాదములు ఎమ్మెల్యే గారు.
పెన్షన్ మర్చిపోయినావు, పెన్షన్ నెక్స్ట్ వస్తుంది. దైవప్రాప్తం తెలుసు కదా నీకు, ఎప్పుడు జరగాల జరుగుతుంటది, అది జరుగుతుంది.
రావాలి.
అర్చన చేసిన కుంకుమ తీసుకొని దంపతులు ఇద్దరు కూడా ఒకరికొకరు బొట్టు పెట్టుకోండి అమ్మవారి అనుగ్రహార్థం. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఇప్పుడు అమ్మవారిని ప్రార్థించాం. మహాలక్ష్మి అష్టోత్తర శతనామ స్తోత్రం చేత అర్చన హవనం రెండు చేసుకున్నాము. ఆయన పెట్టుకోండి పెట్టుకోండి అమ్మ కుంకుమ ఇవ్వండి, వాళ్ళు కూడా బొట్టు పెట్టుకుంటారు. పెట్టిరా? అనుకూలంగా లేకపోతే స్థానం మార్చుకోండి. ఆయన ఇటు కూర్చొని లేకుంటే మధ్యలో కూర్చొని మీకు ఎక్కడ అనుకూలంగా ఉంటే అక్కడ సహస్రనామం చేత హవనం ప్రారంభమవుతుందండి. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిర్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం మేఘశ్యామం పీతకౌశేయవాసం శ్రీవత్సాంగం కౌస్తుభోద్భాసితాంగం పుణ్యానామాదిభూతాయ భూభృతే అనేకయా విష్ణవే ప్రభవిష్ణవే సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రమశ్యామాయవాక్షరమలంకృతం చంద్రాననం చతుర్బాహుం శ్రీవత్సాంకితవక్షసం గురుమే సత్యభామాభ్యాం సహితమృష్ణవాసే. హరి ఓం. ఇక్కడి నుంచి శ్లోకాలు ప్రారంభమవుతున్నాయి. శ్లోకం అయిపోగానే అష్టాక్షరి మహామంత్రం ఓం నమో నారాయణాయ స్వాహ అంటూ ఆహుతులు సమర్పించాలి. అర్ధ శ్లోకం ఒకరు, అర్ధ శ్లోకం ఒకరు చెప్పండి. శ్లోకం అయిపోగానే అందరూ కలిపి సమిష్టిగా అష్టాక్షరి మంత్రంతో ఆహుతులు సమర్పణ చేద్దాం. ఒకసారి అందరూ చెప్పండి చూద్దాం. ఓం నమో నారాయణాయ స్వాహ. ఓం నమో నారాయణాయ స్వాహ. కొంచెం మైక్లో చెప్పకండి, మామూలుగా చెప్పండి, అందరు కూడా చూద్దాం. ఓం నమో అర్ధ శ్లోకం ఒకరు, అర్ధ శ్లోకం ఒకరు చెప్పండి.
హరి ఓం విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్యభవ ప్రభుః
భూతకృద్భూతభృద్భావో భూతాత్మా భూత భావన
ఓం నమో నారాయణాయ స్వాహా.
భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతి.
అవ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞోక్షర ఏవ చ. యోగ విదాం నేత ప్రధాన పురుషేశ్వర.
శ్రీమాన్ కేశవ పురుషోత్తమ.